బయట కుండపోతగా ఉరుములు మెరుపులతో కురుస్తున్న వర్షంతో మాకెలాంటి సంబంధం లేదన్నట్టుగా ఇంట్లో రాణి పిచ్చుక తన కూతురు గీత, వాణి పిచ్చుకలతో కలిసి వేడివేడి బిర్యానీ తింటూ ఉంటుంది. భర్త రాజుకాకి మాత్రం బాధతో కిటికీ మీద వాలి బయటికి చూస్తూ,
తిండిపోతు రాణి పిచ్చుకని ప్రేమించి పెళ్లి చేసుకోవటమే నేను చేసిన మహాపాపం. వచ్చే జన్మలో ఈ పాపానికి శిక్ష అనుభవించడం కంటే ఇప్పుడు ఇదే జన్మలో అనుభవించాల్సిందే. హుమ్, ఆ దేవుడిచ్చిన ఇద్దరు కూతుర్లు కూడా తిండిపోతు వాళ్లే. సరిపోయింది, సాగుతుందలా
అని తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటే భార్య రాణి పిచ్చుక చూసింది. ఏమండి, బిర్యానీ అయిపోవడానికి వచ్చింది, వెళ్ళి ఇంకేమైనా తినడానికి తీసుకురండి, వెళ్ళండి.
ఇంకెక్కడికెళ్ళనే, ఇంకేం తీసుకురాని పిచ్చుక? ఇప్పటికే ఇంటి బాగు కోసం కష్టపడి దాచిపెట్టిన డబ్బులన్నీ తినేశారు. మీ నచ్చులిక దగ్గర అప్పు చేసి మరీ తీసుకొచ్చిన లక్ష రూపాయలను తినేశారు. ఇంకా మీ తల్లి బిడ్డల ఆకలి తీరడం లేదా రాణి?
అయ్యో, అలా దిష్టి పెట్టకండి, పిల్లలకి కడుపు నొప్పి వస్తుంది.
నా కళ్ళు దిష్టికళ్ళయ్యుంటే కడుపు నొప్పొచ్చి నువ్వెప్పుడో పోవాలి కదా రాణి.
ఇప్పుడు మీ బాధ నేను పోనందుకా, లేదా తిండిబోతుదాన్ని కాబట్టి తిండిబోతు పిల్లల్ని కన్నందుకా, దేనికన్నా బాధపడుతున్నారు?
ఇవేవి కాదు రాణి, నా తలరాత బాలేక.
సర్లే, వెళ్ళండి వెళ్ళండి, ఈ బిర్యానీ పూర్తయ్యేలోపు తినడానికి ఏమైనా తీసుకురండి.
రాణి, ఒక్కసారి మనం ఉంటున్న ఇల్లు చూడు.
ఇప్పుడు ఇల్లు చూడమంటున్నావు? ప్రేమించినప్పుడు పెళ్లి చేసుకుంటున్నప్పుడు ఇల్లుని చూడమని ఎందుకు చెప్పలేదే?
పెళ్లి తర్వాత నన్ను అర్థం చేసుకుంటావనుకున్నాను పిచ్చుక, కానీ ఇలా తిండి తిండి అంటూ నన్ను డీప్ ఫ్రై చేసుకుంటావనుకోలేదు.
దంచి కొడుతున్న వర్షానికి అడవి మొత్తం మునిగిపోయినా, మన ఇల్లు కొట్టుకుపోయినా, ఒకవేళ కొట్టుకుపోతున్నా మేం మాత్రం తినడం ఆపేది లేదు. మీ మీద జాలి, దయ, కరుణ కూడా చూపించేది లేనే లేదు. ఎక్కువ ఆశలు పెట్టుకోకండి, వెళ్ళండి, తినడానికి ఏమైనా తీసుకురండి. వెళ్ళు నాన్నా. నాన్న, ఎక్కడ తీసుకొచ్చావో నాకు తెలియదు కానీ ఈ బిర్యానీ మాత్రం కేక. బయట చల్లని వర్షం, ఇంట్లో వేడి వేడి బిర్యానీ, హా క్యా సీన్ హై అంటూ గీతావాణి చిన్నారి కూతురు పిచ్చుకలు లెగ్ పీసులను తింటూ ఉంటాయి. ఆ మాటలు విని రాజుకాకి మౌనంగా ఉన్నాడు. తనలో తాను,
తెలివైన పిల్లలను కనమని చెప్తే తిండిపోతు పిల్లల్ని కన్నది. ఇప్పుడు నేను ఎక్కడికెళ్ళాలి, ఏం తీసుకురావాలి?
మీ లోపల అనుకుంటుంది మొత్తం తెలుసుగాని వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకురండి. వెళ్ళవయ్యా, వెళ్ళు. ఇక చేసేది లేక భర్త రాజుకాకి దంచి కొడుతున్న వర్షాన్ని కూడా లెక్క చేయకుండా తడుచుకుంటూ స్మైలీ కొంగ ఇంటికొచ్చింది. ఏంట్రా రాజు, ఇంత వర్షంలో అలా తడుచుకుంటూ వచ్చావ్?
నా తిండిబోతు ఫ్యామిలీ కోసం రాక తప్పలేదే బాబు.
నిన్ను చూస్తుంటే జాలేస్తుందిరా రాజు.
నువ్వు జాలిపడ్డానికి రాలేదే బాబు ఇప్పుడు.
తెలుసు తెలుసు, నేను తిన్న తర్వాత మిగిలిందేమైనా ఉంటే ఇలా వచ్చి వాటిని అడుక్కుని పోదామని వచ్చావుగా, అంతే కదా?
మరి తెలిసి కూడా నాతో ఎందుకే ఇంతలా ముచ్చట్లు పెట్టడం? వెళ్ళు, వెళ్ళి నువ్వు తినగా మిగిలిపోయిన వాటిని ఒక కవర్లో వేసి తీసుకురావా?
మనం పెళ్లి చేసుకుందామని నేను చెప్పినప్పుడు నువ్వు ఒప్పుకునుంటే ఈ రోజు నీకు ఈ బాధ ఉండేది కాదు కదా రాజు. ఎంచక్కా నేను రోజు వెళ్ళి చేపలు పట్టుకొచ్చేదాన్ని. నువ్వు హాయిగా టీవీ చూసుకుంటూ నేను చేసిన ఫిష్ వెరైటీస్ అన్నీ తినేవాడివి. నీ బ్యాడ్ లక్.
నీకు దండం పెడతానే కొంగ, ఇప్పుడు నాతో ఆడుకోకు. ఇంటి దగ్గర నా తిండిపోతు భార్య పిల్లలు ఏమండి ఆకలి, నాన్నో ఆకలి అంటూ అరుస్తున్నారే. తినడానికి ఏమైనా ఉంటే ఇవ్వవే. ఖచ్చితంగా వచ్చే జన్మలో నిన్నే పెళ్లి చేసుకుంటానే, నన్ను నమ్ము.
ఆ ఈ జన్మలో చేసుకున్నావు కానీ ఇంకా వచ్చే జన్మలో చేసుకుంటావు పెళ్ళి. పోరా, నా దగ్గర తినడానికేం లేవు. అయినా నీ తిండిపోతు భార్య పిల్లల కోసం నేనెందుకు ఫుడ్ ఇవ్వాలరా?
అదేంటి అలా అంటావు? ఎంతైనా మనం
ఆ ఏంటి ఎంతైనా మనం చెప్పురా.
ఫ్రెండ్స్ మీ కదని.
ఛా, నిజమా? మనం ఫ్రెండ్సా? నా దగ్గర ఫుడ్ లేదు, వెళ్ళు.
ఫుడ్ ఇవ్వమంటే ఇవ్వడం లేదు కదా, నీ సంగతి తర్వాత చెప్తాను.
హ, పోరా. కోపంగా ఆ ఇంటి నుంచి బయలుదేరిన రాజుకాకి వర్షంలో తడుస్తూ,
మీనాచిలుక దగ్గర నా తిండిబోతు కుటుంబం కోసం ఇప్పటికే లక్ష రూపాయల వరకు అప్పు చేశాను. టన్నుల కొద్దీ ఫుడ్ని కొట్టేశాను. ఇప్పుడు వెళ్ళి అడిగితే ఏమనుకుంటుందో ఏమో. అయినా ఇలా ఆలోచించేది సిగ్గున్నవాళ్ళు, బుద్ధున్నవాళ్ళు. మనకు ఆ రెండు లేరే లేవు. తిండిబోతు కుటుంబం మాత్రమే ఉంది. మీనాచిలుక దగ్గరికి వెళ్ళాలి.
అనుకుంటూ మరింత వేగంగా ముందుకు వెళ్లడం మొదలుపెట్టింది. రాణి పిచ్చుక తన ఇద్దరు కూతుర్లు వాణి, గీతా పిచ్చుకలతో కలిసి సమోసాలు తింటూ ఉంటుంది. వాటిని శశిపావురం చూస్తూ, ఈ మూడింటికి ఎలాగూ తిండి పిచ్చుంది. ఇలా ఏదో ఒక వెరైటీ చేసుకొచ్చిస్తూనే రాజుకాకిని సొంతం చేసుకోవాలి. అప్పుడే నేను ప్రశాంతంగా ఉంటాను. నేను కలలుగన్న జీవితం నా సొంతం అవుతుంది. నేను హ్యాపీగా ఉంటాను అనుకుంటున్నప్పుడే రాణి పిచ్చుక అడిగింది, శశిపౌరమా, ఇంత వర్షంలో మా కోసం సమోసాలు చేసి తీసుకొచ్చావు, ఎందుకు తీసుకొచ్చావో తెలుసుకోవచ్చా? ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి, అసలే మీది తిండిబోతు కుటుంబం కాబట్టి, మీ తిండి కోసం రాజుకాకి చాలా కష్టాలు పడుతున్నారు కాబట్టి. మమ్మీ, ఎందుకు తీసుకొస్తే మాకెందుకు చెప్పు? మనకు కావాల్సింది ఫుడ్, అది మన కళ్ళ ముందే ఉంది, తినేద్దాం రా మమ్మీ. అంతే కదా, తినండి తినండి, మీరు తినడమేగా నాకు కావాల్సింది. ఇలా చూడు శశి, ఇవి మా ఈ తిండికి సరిపోయేలా లేవు, కానీ నువ్వు వెళ్ళి వేడివేడిగా చపాతీలు చేయి, వెళ్ళు. వెళ్తానులే గాని నీ భర్త రాజుకాకి కనబడ్డం లేదే, ఎక్కడికెళ్ళాడు? నువ్వంటే తాడు బొంగరం లేనిదానివి కాబట్టి వర్షం వచ్చినా, తుఫానొచ్చినా, చివరికి భూకంపం వచ్చినా నీ ఇంట్లో కంటే నా ఇంట్లోనే ఎక్కువగా ఉంటావు. కానీ నా భర్త రాజుకాకి నేను ఇద్దరు పిల్లలం ఉన్నాంగా, మా ఆకలి తీర్చడానికి ఆరాటపడాలి కదా శశిపావురమా. అవునవును, నా కాకి రాజుకి ఎన్ని కష్టాలొచ్చాయి. వర్షంలో కూడా తమ తిండి గురించి ఆలోచిస్తున్నారు. వారేవా, what a great husband. ఆయనని పొగిన పొగడతలు చాలు శశిపావురమా, వెళ్ళి మాకోసం చపాతీలు చేసి తీసుకురాపో, వెళ్ళు.
శశి పావురం తనలో తను, ఇదెక్కడ దిక్కుమాలిన తిండిపోతు కుటుంబంరా నాయనా, అయ్యో భర్త అంతలా కష్టపడుతున్నాడు కదా అనే జాలి కూడా భార్యకు లేదు. మా తిండి కోసం నాన్న పాపం ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నాడో అనే దయా కూతుర్లకి లేదాయే. కాని నాకు తప్పదుగా, ఏం చేస్తాను? రాజుకాకిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలని ఆరాటపడ్డాను. వాడేమో ఈ తిండిపోతుదాన్ని ఇష్టపడ్డాడు, పెళ్లి చేసుకున్నాడు. ఒక్కోసారి చూస్తుంటే భలే కోపం వస్తుంది ఆ రాజుకాకి మీద. కాని తన తిండిబోతు కుటుంబం గురించి పడుతున్న కష్టాన్ని చూస్తుంటే జాలేస్తుంది. అందుకే ఇలా అప్పుడప్పుడు ఏదో ఒకటి చేస్తున్నాను అనుకుంటూ వర్షంలో గొడుగు పెట్టుకుని తన ఇంటికి వచ్చింది. చపాతీలు చేయటం మొదలుపెట్టింది. రాజుకాకి మీనాచిలుక దగ్గరికొచ్చింది. తనకి కావలసిన అప్పు గురించి, ఫుడ్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. శశిపావురం చపాతీలు తీసుకుని రాణి పిచ్చుక ఇంటివైపు వెళ్తుండగా వరదలో కొట్టుకుపోతున్న రాణి పిచ్చుక ఇల్లు కనిపించింది. అదేమీ తమకు పట్టనట్టు ఆ ఇంట్లో రాణి పిచ్చుక, గీత, వాణి పిచ్చుకలు సమోసాలు తింటూ ఉంటాయి. శశి పావురం ఆ ఇంటిని చూసి ఒక చెట్టు మీద వాలి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. రాజుకాకి, రాజుకాకి, ఎక్కడున్నావు? వరదలో నీ ఇల్లు కొట్టుకుపోతోంది, తొందరగా వచ్చి కాపాడు. మీనాచిలుకతో మాట్లాడుతున్న రాజుకాకి ఆ మాటలు విని కంగారుతో బయటకొచ్చి చూసింది. శశిపావురం చెప్పినట్టు వరదలో తన ఇల్లు కొట్టుకుపోతోంది. క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా రాజుకాకి ఇంట్లోకి వచ్చాడు. సమోసాలు తింటున్న తన తిండిబోతు కుటుంబాన్ని చూశాడు.
మీ తిండి తగలయ్యా, వరదలో ఇల్లు కొట్టుకుపోతుంటే తెలియడం లేదా? పదండి, ఇంట్లో నుంచి చకచకా బయటికి పదండి.
నేను నా పిల్లలు సమోసాలు తింటూ ఉంటాం, తమరెళ్ళి మమ్మల్ని కాపాడే ప్రయత్నం చేయండి, వెళ్ళండి.
ఇప్పుడు కూడా తిండిగోలేనా రాణి?
అదిగో అక్కడ తాడుంది, కిటికీకి కట్టండి. ఆ తాడుని తీసుకెళ్ళేదని చెట్టుకు కట్టండి, ఇల్లు ఆగుతుంది. మా తిండి ఆపడం ఎందుకు చెప్పండి? వెళ్ళండి, నేను చెప్పినట్టు చేయండి. మన ఇల్లు ఎక్కడికి పోదు, మేం తినడం ఆపాల్సిన అవసరమూ ఉండదు.
మీ తిండికి దండం పెట్టాల్సిందేనే, తినండి.
రాజుకాకి ఇంట్లో ఉన్న తాడుని కిటికీకి కట్టి ఆ తాడుని తీసుకెళ్లి ఒక చెట్టు కొమ్మకి కట్టింది. అక్కడికి శశిపావురం చపాతీలతో వచ్చింది. ఫుడ్ కోసం అప్పు కోసం తిరిగి బాగా అలసిపోయావుగా.
ఫ్యామిలీ కోసం తప్పదు కదా శశి.
నీకోసమే చపాతీలు చేసి తీసుకొస్తున్నాను రాజు, తిను.
ఇప్పుడు నాకు ఆకలిగా లేదు శశి, తర్వాత తింటాను.
బలం ఉంటేనే నువ్వు నీ ఫ్యామిలీని కాపాడుకోగలవు రాజు, అందుకే తిను, చపాతీలు వేడివేడిగా ఉన్నాయి అంటూ తినిపిస్తూ ఉంటుంది రాజుకాకి. అలా వర్షంలో తిండిబోతు పిచ్చుక కుటుంబం తమ ఆకలిని తీర్చుకుంటూ ఉంటాయి. భార్యాభర్తలైన రాజుకాకి, రాణి పిచ్చుక ఎంతో అన్యోన్యంగా ఒక పాత గడ్డి ఇంట్లో కాపురం ఉంటాయి. వాటి ముద్దుల కాపురానికి గుర్తుగా గీత, వాణి అనే చిన్నారి పిచ్చుక కూతుర్లు ఉంటాయి. అవి బుద్ధిగా స్కూలుకు వెళ్లి శ్రద్ధగా చదువుకుంటూ ఉంటాయి. ఒకరోజు రాత్రి రాణి ఇంటి బయట ఉన్న మట్టిపొయ్యి దగ్గర వంట చేస్తుంటే రాజు బెడ్ దగ్గర పడుకుని ఉంది. గీతా, వాణి చదువుకుంటూ ఉంటాయి. అప్పుడే పైనుంచి రెండు కర్రలు, కొంచెం గడ్డి సడన్గా కింద పడతాయి. గీతా, వాణి భయపడి బెడ్ మీద వాల్తాయి.
చప్పుడు విని రాణి ఇంట్లోకి వచ్చి చూసింది. రాజు బెడ్ మీద నుంచి లేచి చూశాడు. రెండు కర్రలు గడ్డి కనిపించాయి. చూస్తున్నావా బావా మన ఇంటి పరిస్థితిని?
చూస్తున్నాను రాణి. చాలా పాతకాలం నాటి గడ్డి ఇల్లు కదా, కూలిపోవడం మొదలెట్టింది. మనమిక ఈ ఇంట్లో ఉండటం అంత మంచిది కాదు.
అవును నాన్న, మనం కొత్త ఇల్లు కట్టుకుందాం. చెప్పండి నాన్న, మనం కొత్త ఇల్లు ఎప్పుడు కట్టుకుందాం? ఉన్న ఇంటినే బాగు చేయటానికి డబ్బులు లేవంటే ఇంకా కొత్త ఇల్లు ఎక్కడి నుంచి కట్టాలి? ఏం పెట్టి కట్టాలి?
రాణి, మన కష్టాల గురించి కన్నీళ్ల గురించి పిల్లలకెందుకు చెప్పు. వాళ్ల ముందు మనమెప్పుడూ ఇలాంటి విషయాలను మాట్లాడుకోవద్దు.
పిల్లలకు కూడా అన్నీ తెలియాలండి. అప్పుడే వాళ్ళకి అన్ని విషయాల మీద అవగాహన ఉంటుంది. ఒక్క పుస్తకాల చదువు మాత్రమే కాదు, అప్పుడప్పుడు జీవిత పాఠాలు కూడా చూడాలి, వినాలి, నేర్చుకోవాలి.
పిల్లలు, మీరు చదువుకోండి. నేను కర్రలను తీసేస్తాను. మీ అమ్మ గడ్డిని తీసి పక్కన పెడుతుంది.
చదువుకుంటానులే నాన్న, మనం కొత్త ఇల్లు ఎప్పుడు కడతాము చెప్పండి. చెప్పండి నాన్న, అక్క అడుగుతుంది కదా, కొత్త ఇల్లు ఎప్పుడు ఎక్కడ కట్టుకుందాం?
పిల్లలు, కొత్త ఇంటి గురించి మీకెందుకు తల్లి టెన్షన్? అది నేను మీ అమ్మ తీసుకుంటాం. మీరు మాత్రం కడుపు నిండుగా తిని చక్కగా చదువుకుని మంచి పేరు తెచ్చుకోవాలి. అదే మా ఇద్దరికి బోలెడు సంతోషాన్నిస్తుంది.
అలాగే నాన్న, మా చదువు మీకెంత సంతోషాన్నిస్తుందో కొత్త ఇల్లు కూడా మాకంతే సంతోషాన్నిస్తుంది కదా. అది మీరు కూడా గుర్తుపెట్టుకోండి నాన్న.
పిల్లలు, కొత్త ఇంటి గురించి నేను మీ అమ్మ ఆలోచిస్తాం, కానీ మీరు బుద్ధిగా చదువుకోండి. రాణి, నేను కర్రలను తీసేస్తాను, నువ్వు గడ్డిని తీసేయ్.
అలాగే బావా. రాజు నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటిగా రెండు కర్రలను తీసేశాడు. రాణి గడ్డిని తీసేసింది. గీతా వాణి చదువుకుంటూ ఉంటాయి. రాణి వంట చేస్తూ ఉంటుంది. రాజు మట్టిపొయ్యి దగ్గరికొచ్చింది. కొత్త ఇల్లు ఎలా కట్టాలో అర్థం కావడం లేదు బావా.
అతిగా ఆలోచిస్తే ఏం అర్థం కాదు రాణి. అందుకే ఏం ఆలోచించకుండా వంట పూర్తి చేయి ముందు. ఆకలిగా ఉంది. ఇటుకలు మోసి మోసి బాగా అలసటగా ఉంది. కడుపు నిండుగా తిని కంటి నిండా నిద్రపోవాలి.
అది కాదు బావా, ఇప్పుడంటే మనం మెలకుగా ఉన్నాం కాబట్టి సరిపోయింది. అదే మనం పడుకున్నప్పుడు పడి ఉంటే మన పరిస్థితి ఏంటి బావా? ఒక్కసారి ఆలోచించు. రాజు ఏం మాట్లాడకుండా ఉంటుంది. సరే సరే, ఇంట్లోకి పద, వంట అయింది తీసుకొస్తాను. రాజు లోపలికి వెళ్ళింది. రాణి వంట పాత్రలను తీసుకుని అన్నం పెట్టింది. అన్నీ సరదాగా మాట్లాడుకుంటూ తిన్నాయి. ఆ తర్వాత మంచం మీద హాయిగా పడుకున్నాయి. అలా రాత్రి గడిచింది. తెల్లవారిన తర్వాత కూతుర్లను బడికి పంపించి రాణి శశిపౌరన్ ఇంటికొచ్చింది. హా, రాత్రి ఇల్లు కూలిందని తెలిసింది. ఎవరికైనా దెబ్బలేమైనా తగిలాయా? ఇల్లు కూలిన మాట అయితే నిజమే, కాని ఎవరికి ఏం కాలేదు శశి. ఆ అది తాతల నాటి పాత గడ్డి ఇల్లు, ఏ క్షణమైనా కూలిపోతుంది. కొత్త ఇల్లు కట్టుకోమని చెప్తే వినిపించుకోవడం లేదు నువ్వు మీ ఆయన.
ఇప్పుడు నేను కొత్త ఇల్లు విషయం మాట్లాడిపోదామని వచ్చాను శశి. ఏంటి, కొత్త ఇల్లు కట్టుకోవడానికి ఎంత అప్పు కావాలేంటి? అది డాబా ఇల్లు కట్టుకోవాలంటే ఎంత ఖర్చవుతుంది శశి? ఆ ఎంత లేదనుకున్నా ఓ పది లక్షల వరకు అవుతుంది రాణి. అమ్మో, అంతవుతుందా? పది లక్షలకు నువ్వెంత మిత్తి తీసుకుంటావు శశి? ఆ ఎంత రాణి, బ్యాంకు వాళ్ళు తీసుకునే వడ్డీ కంటే తక్కువే తీసుకుంటాను. నూటికి పది రూపాయలే. అది కూడా నువ్వు బాగా తెలిసిందానివి కదా, పదికే ఇస్తున్నాను. లేదంటే నేను ఇవ్వకపోదునమ్మా. సరే శశి, రాత్రికి మా ఆయన వచ్చిన తర్వాత అడిగి చెప్తానే.
రాణి అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చింది. రాజుకి ఆ రోజు కూలీ పని దొరక్కపోవడంతో ఇంటికొచ్చేసింది.
ఏంటి, కూలీ పని దొరకలేదా?
దొరకలేదు కాబట్టే కదా రాణి నేనింటికొచ్చింది. దొరికిన పనిని వదులుకుని మాత్రం నేను మాత్రం ఇంటికి రాలేను కదా.
మనం కొత్త ఇల్లు కట్టుకోవడానికి మన దగ్గర ఉన్న డబ్బు సరిపోదని శశిని పది లక్షల వరకు సహాయం అడిగాను. అప్పుగా ఇస్తానని చెప్పింది.
ముందు ఇంట్రెస్ట్ ఎంత తీసుకుంటుందో, శశి పెట్టిన షరతులేంటో అవి చెప్పు రాణి. శశి ఎందుకు సహాయం చేస్తానని చెప్పిందో తెలుస్తుంది. రాణి వివరంగా పూసగుచ్చినట్టుగా చెప్పింది. ఇంటి కాగితాలు తన దగ్గర పెట్టి పది లక్షల అప్పు తీసుకుని పది రూపాయల ఇంట్రెస్ట్ కట్టుకుంటూ పోతే మనం చచ్చే వరకు కూడా శశి అప్పు తీరదు రాణి. కొంతకాలం తర్వాత ఇంటిని అప్పు కింద తీసేసుకుంటుంది.
అది కాదండి.
వద్దు రాణి, ఏ అప్పు వద్దు. మన దగ్గర డబ్బులున్నప్పుడే కొత్త ఇల్లు కట్టుకుందాం. ఒకప్పుడు ఇంటికి వెళ్తే చాలా ప్రశాంతత ఉంటుంది అనిపించేది. ఇప్పుడు ఈ కొత్త ఇల్లు లొల్లి మొదలైంది. ఇంటికి రావాలంటేనే భయమేస్తోంది రాణి.
ఇంకొకసారి కొత్త ఇల్లు గురించి నేను నీ దగ్గర మాట్లాడను బావా. నువ్వేం భయపడకు. పగలంతా పనిచేయి, రాత్రికి తినేసి పడుకో.
సరే రాణి, ఇప్పుడైతే నేనలా దేవగ్రత ఇంటి దగ్గరికెళ్ళొస్తాను.
సరే, మీ ఇష్టం.
రాజు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో రెండో శనివారం వచ్చింది. స్కూలుకి సెలవు కావడంతో గీత, వాణి ఇంటి దగ్గరే ఉన్నాయి. అప్పుడు రాణి కొత్త ఇల్లు కోసం ఆలోచన చేసి పిల్లల్ని తీసుకుని పొడవాటి కర్రల కోసం గొడ్డలి తీసుకుని అడవికి వెళ్ళింది. పిల్లలతో అడవి మొత్తం వెతుకుతూ పొడవాటి కర్రలను చూస్తూ వాటిని కొట్టడం మొదలుపెట్టింది. అలా చీకటి పడే వరకు చాలా కర్రలను కొట్టింది. వాటిని తీసుకుని అతి కష్టం మీద ముగ్గురు కలిసి పాత ఇంటి వరకు మోసుకొచ్చారు. అప్పటికే ఇంటికొచ్చాడు రాజు. ఏయ్ రాణి, నువ్వు నీ కొత్త ఇల్లు పిచ్చి. చదువుకునే పిల్లలతో ఆ పనులెందుకు చేస్తున్నావు?
అమ్మ మమ్మల్ని రమ్మని పిలవలేదు నాన్న. ఎలాగూ ఈరోజు స్కూలుకి సెలవు కదా, అందుకే మేమే వెళ్తామని చెప్పాం. అప్పటికి అమ్మ చెప్పింది నాన్న, మీరిలా కొత్త ఇంటి కోసం కర్రలు మోస్తున్నారని మీ నాన్నకి తెలిసినా చూసినా నాకు మామూలు మర్యాద ఉండదని ఎంతో భయపడింది నాన్న. నువ్వు అమ్మని ఏమీ అనొద్దు.
సరే సర్లే పిల్లలు, రేపు కూడా ఆదివారం కదా అని మళ్ళీ కర్రల కోసం అడవికి పోయేరు.
అడవికి పోం నాన్న, రేపు గడ్డి కోసం పొలం దగ్గరికి వెళ్తాం.
ఆ రోజు రాత్రి కూడా భోజనం చేసి పడుకున్నాయి. మరుసటి రోజున నల్లని మేఘాలు ఆకాశాన్ని కమ్ముకున్నాయి. ఉరుములు, మెరుపులు, గాలి హోరుగా వీస్తుండటంతో ఇంటిపైనున్న గడ్డి పూర్తిగా లేచిపోయింది. మట్టి, కర్రలు మాత్రమే ఉన్నాయి.
గీతావాణి భయపడుతున్నాయి. వర్షం మొదలైంది. బావా, పిల్లలతో ఈ ఇంట్లో ఉండటం అంత మంచిది కాదు. మనం ఇక్కడి నుంచి శశి ఇంటికి వెళ్దామా?
శశి ఇంటికి వద్దు రాణి. తన దగ్గర అప్పు తీసుకోలేదని హేళనగా మాట్లాడుతుంది.
చిలుక పెద్దమ్మ ఇంటికి వెళ్దామా?
ఎక్కడికి వద్దు. వర్షం వెలిసేంతవరకు మనం ఒక పెద్ద చెట్టు కింద ఉందాం.
వర్షం జోరుగా పడుతూ ఉంటుంది. మట్టి పూర్తిగా తడిసి కూలడం మొదలుపెట్టింది. రాణి, రాజు పిల్లలను తీసుకుని ఒక పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళాయి. ఆ చెట్టు మొదట్లో ఉన్నాయి. వర్షం పడుతూ ఉంటుంది. గీతా, వాణి వణుకుతూ ఉంటాయి. పిల్లల్ని అలా చూడలేకపోతుంది రాణి. నా మాట విన్నారా? ఇప్పుడు చూడండి, వర్షానికి తడిసి పిల్లలు ఎలా వణుకుతున్నారు.
ఇప్పుడు మనం ఎంత గొడవ పెట్టుకున్నా వర్షం తగ్గిపోదు. మన ఇల్లు తిరిగి అతుక్కోదు కదా రాణి. అయిందేదో అయింది. భయపడకండి పిల్లలు. నాన్నని నేనున్నాను కదా.
రాణి తన పిల్లలని ఎలాగైనా వర్షం నుంచి కాపాడాలని ఆలోచన చేస్తుంటే చెట్టు మొదట్లో ఇల్లుగా మార్చితే సరిపోతుంది కదా అన్న ఆలోచన వచ్చింది. ఏమాత్రం ఆలోచన చేయకుండా పూర్తిగా కూలిపోయిన పాత ఇంటి మట్టిని తీసుకువచ్చింది. ఒకచోట ఉన్న గొడ్డలు తీసుకుని చెట్టు దగ్గరికి వచ్చింది. పిల్లలను, రాజుని పక్కన నిలబడమని చెప్పి మొదట్లో కొట్టడం మొదలుపెట్టింది. రాజు, గీతావాణి ఆశ్చర్యంగా చూస్తున్నాయి. ఎంత అడిగినా రాణి మాట్లాడకుండా చకచకా ఆ చెట్టు మొదట్లో కొట్టడం మొదలుపెట్టింది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఉరుములు, మెరుపులు, వర్షం కొంచెం కూడా తగ్గడం లేదు. పిల్లలేమో వణుకుతున్నాయి. రాణి అతి కష్టం మీద ఆ చెట్టు మొదట్లో పెద్ద రంధ్రం చేసింది. రాజు, గీతా, వాణి అది చూసి మనకు కొత్త ఇల్లు రెడీ అయిందనుకుని లోపలికి వచ్చాయి. వర్షం పడుతూ ఉంటుంది. మరుసటి రోజున వర్షం పూర్తిగా వెలిసింది. రాణి చెట్టు మొదట్లో చేసిన పెద్ద రంధ్రాన్ని ఇల్లులా మార్చేసింది. రాణి కట్టిన కొత్త ఇంటిని చూసి శశి, మీనా, స్మైలీ కొంగ, దేవాగ్రద్ద అన్నీ మెచ్చుకుంటాయి. ఇక ఆ రోజు నుంచి రాజు, రాణి పిల్లలతో కలిసి ఆ కొత్త ఇంట్లో సంతోషంగా ఉంటాయి. ఇది కథ.